మిస్టరీ, హారర్, థ్రిల్లర్ అంశాలతో నిండిన కానిస్టేబుల్ కనకం వెబ్ సిరీస్ ఓటీటీలో అద్భుతమైన విజయాన్ని అందుకుంది. రోజురోజుకు పెరుగుతున్న ప్రేక్షకుల ఆదరణతో సిరీస్ రికార్డులు సృష్టిస్తోంది. ఓటీటీలో థ్రిల్లర్స్ను ఎంజాయ్ చేసే ఆడియన్స్ ఎంతో మంది. ఎప్పుడెప్పుడు మంచి థ్రిల్లర్ మూవీ లేదా సిరీస్ వస్తుందోనని వెయిట్ చేస్తుంటారు. అలాంటి సిరీస్ వస్తే వదులుతారా? ఇప్పుడు కానిస్టేబుల్ కనకం సిరీస్కు వచ్చిన రెస్పాన్స్కు ఇదే కారణం. మిస్టరీ హారర్ థ్రిల్లర్గా వచ్చిన ఈ సిరీస్ ఓటీటీని షేక్ చేస్తోంది. రికార్డు వ్యూస్తో దూసుకెళ్తోంది. ఈ సిరీస్ సీజన్ రెండు అంటూ ఆడియన్స్ అడుగుతున్నారు. కానిస్టేబుల్ కనకం వెబ్ సిరీస్ ఆగస్టు పద్నాలుగున ఓటీటీలో రిలీజైంది. ఈటీవీ విన్ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్ అవుతోంది. ఈ mystery horror thriller first day నుంచే trending లో కొనసాగుతోంది. మంచి కంటెంట్ ఉన్న ఒరిజినల్ సిరీస్లు అందించే ఈటీవీ ఈ కానిస్టేబుల్ కనకంతో మరో బ్లాక్బస్టర్ హిట్ కొట్టింది. ఇందులో వర్ష బొల్లమ్మ లీడ్ రోల్ ప్లే చేసింది. ఈ సిరీస్ ఇప్పటికే వంద మిలియన్లకు పైగా స్ట్రీమింగ్ మినిట్స్తో అదరగొడుతోంది. సస్పెన్స్, హారర్, మిస్టరీతో అదిరిపోయే థ్రిల్ పంచే కానిస్టేబుల్ కనకం ఆడియన్స్ను కట్టి పడేస్తోంది. ఈ సిరీస్ చూసిన వాళ్లు అదిరిపోయిందని అంటున్నారు. ముఖ్యంగా ట్విస్ట్లకు మైండ్ బ్లాక్ అయిందని చెబుతున్నారు. అలాగే సీజన్ రెండు ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. సస్పెన్స్కు త్వరగా తెరదించండని కోరుతున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. కానిస్టేబుల్ కనకం సూపర్. ప్రతి ఎపిసోడ్కు ట్విస్ట్ అండ్ టర్న్స్. చంద్రిక ఎక్కడా? సీజన్ రెండు ఎప్పుడు? Thanks మావా. ఈటీవీ విన్ మంచి సిరీస్, మూవీస్ ఇస్తున్నావ్. పూర్తి సంతృప్తి చెందా అని ఓ యూజర్ ఎక్స్లో రాసుకొచ్చాడు. నా కుటుంబంతో కలిసి ఇప్పుడే కానిస్టేబుల్ కనకం చూశా. ఈ సిరీస్ చూశాక మా అమ్మ రియాక్షన్ ఇదే. చంద్రికను ఎవరు కిడ్నాప్ చేశారు? ఆమెకు ఏం జరిగిందని తెలుసుకోవడానికి ఆతృతగా ఎదురు చూస్తుంది. ఈటీవీ విన్ ప్లీజ్ వీలైనంత త్వరగా సీజన్ రెండును రిలీజ్ చేయండి అని మరో నెటిజన్ పేర్కొన్నాడు. ఒరిజినల్ కంటెంట్తో ఈటీవీ విన్ అదరగొడుతోంది. తొంభై ఎస్ మిడిల్ క్లాస్ బయోపిక్ అంటూ ఫ్యామిలీ డ్రామాతో అదరగొట్టింది. ఆ తర్వాత అనగనగా అనే మూవీతో ఆడియన్స్ను ఏడిపించేసింది. ఏఆర్ సిరీస్తో ఇంటర్మీడియట్ స్టూడెంట్ల కష్టాలు, ర్యాంకుల కోసం తల్లిదండ్రుల ఒత్తిడి తదితర అంశాలను మనసుకు హత్తుకునేలా చూపించింది. ఇప్పుడు కానిస్టేబుల్ కనకంతో థ్రిల్ పంచుతుంది. కానిస్టేబుల్ కనకం సిరీస్ ఓటీటీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ప్రేక్షకుల అంచనాలను అందుకున్న ఈ సిరీస్ సీజన్ రెండు కోసం ఎదురు చూడటం తప్పదు.